you mm -hmm. మరి ఎలక్షన్ అయిన తర్వాత ఈ ప్రెస్ కి వచ్చిన అందరికి ఇక్కడ రాజమండ్రి మున్సిపల్ కాలనీలో మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉందండి గతంలో ఇక్కడ మూడు ఎకరాల గ్రౌండ్ ఖాళీ స్థలం కింద ఈ కాలనీకి సంబంధించి వదిలేయటం జరిగింది ఈ ఖాళీ స్థలంలో అందరూ కూడా ఆవులకి పాలు బిద్దుకుని పొద్దుటే ఇక్కడ తోలేసారండి అలాగే చాలా మంది సాయంత్రం అయ్యేసరికి ఎనిమిది తర్వాత కొంతమంది ఆకతాయిలు ఇక్కడ మందు పార్టీలు చేసుకోవటం పలవలు తెచ్చుకుని మందుబాటులు తెచ్చుకుని ఇక్కడ అన్ని కూడా ఆ లిస్ట్ వచ్చే ఇది ఒక పబ్ లాగా క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు బార్ లాగాన దీని మీద మన సరిగా ఒక పకడ్బందీగా దీని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్ గా ఉన్నారు ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇది ఆల్రెడీ కొంతమంది మున్సిపాలిటీ సంబంధించిన టీచర్స్ ఇదేదో వాళ్ళ కౌస్పాలిటీ ప్లాట్స్ అని చెప్పి అడగడం జరిగింది పూర్వం అది కోర్టుకి వెళ్ళే రాళ్ళు మరి అని అన్నారు అది కానీ సార్ ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ గా ఉందంటే మీరు కనుక ఏ కోర్టు డిస్ప్యూట్స్ వచ్చినా దాని మీద ఏ రిస్క్లు వచ్చినా మేము భరింతామని చెప్పి మీరు కాలనీ లెటర్ రేట్ మీద రాసి మాకు హామీ ఇస్తే అప్పుడు నేను దాని మీద వర్కౌట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఆయన ఆదేశానుసార ప్రకారం మేము మున్సిపల్ కాలనీ లెటరేట్ మీద తాజుద్దీన్ గారు నేను ఇద్దరు కూడా దీనిలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే బాధ్యత వహిస్తామని చెప్పి మేము ఆయనకి బాండ్ కింద కమిషనర్ గారికి రాసి ఇవ్వడం జరిగింది ఆ తర్వాత ఆయన డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈ మూడు ఎకరాల గ్రౌండ్ కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గ్రిల్స్ పెట్టి ఈ పక్కన గేట్ అక్కడ గేట్ పెట్టడం జరిగింది అంత బాగా జరిగింది మన గూడ చైర్మన్ గా మన గిష్ట గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు ఆయన పది లక్షల ఖరీదు డబ్బు గోడ గూడ ద్వారా తీసుకుని దాన్ని జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ గ్రౌండ్ లో రోజు ఉదయం కనీసం ఒక రెండు మంది సాయంత్రం ఒక రెండు వందల మంది లేడీస్ జెంట్స్ అందరూ కూడా వాకింగ్ చేస్తారు రాజమండ్రిలో ప్లెజెంట్ గా ప్రకృతి వాతావరణంలో ఉన్న వాకింగ్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది మరి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ అనే చెప్పి మనం చెప్పాలి అంతేకాకుండా ఈ దీన్ని మాకు ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయమని చెప్పి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ సాప్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయమని చెప్పి ఎండి క్రమం ఎండి ఆయన ఎండి గారు ఇచ్చారు ఆయన మన గవర్నమెంట్ తరఫు నుంచి అఫీషియల్ గా ఈ గ్రౌండ్ లో మీరు స్పోర్ట్స్ అవి కండక్ట్ చేయండి దానికి మా షాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కలెక్టర్కి అడ్రస్ చేస్తూ అక్కడ షాప్ స్టేట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆయన ఎండి గారు లెటర్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయటం అలాగే ఇక్కడ ఒక వాలీబాల్ కోర్టు అలాగే షటిల్ కోర్టు అలాగే క్రికెట్ మీరు సాయంత్రం ఐదు గంటలకు వస్తే ఒక నాలుగైదు టీములు ఇక్కడ క్రికెట్లు ఆడుతూ ఉంటాయి ఒక మూలం ఒక్కొక్క క్రికెట్ టీం వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు ఇక్కడ చాలా ప్రజెంట్ అయిన వాతావరణంలో ఇక్కడ స్పోర్ట్స్ అలాగే వాకింగ్ చేయటం అన్ని కూడా జరుగుతున్నాయి మీరు రీసెంట్ గా ఇక్కడ ఒక మ్యారేజ్ ఒకటి ఫంక్షన్కి ఇవ్వటం జరిగింది వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది అందువల్ల ఇటువంటి మ్యారేజ్ లకు కానీ ఫంక్షన్స్ కానీ ఏంటికి కూడా ఈ గ్రౌండ్ ఇవ్వకూడదు ఓన్లీ స్పోర్ట్స్ కి ఉపయోగించాలని చెప్పి ఒక నోటీస్ బోర్డు పెట్టడం అలాగే ఈ మేము ఇక్కడ కాంపౌండర్లు కట్టి ఇదంతా తయారైన తర్వాత ఈ ఆవులు అవి రావటం అంతా కంట్రోల్ చేసాం అలాగే తాగుబూతలు కూడా ఎవరిని రాకుండా ఉండడం చేసాం మేము బోర్డు పెట్టిన తర్వాత ఇంకా ఎవరో కూడా నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడ రావడానికి కానీ అసంఘటిత కార్యక్రమాలు చేయడానికి కానీ వీలు లేదని కూడా నోటీస్ బోర్డు పెట్టి పోలీస్ హెచ్ఆర్ కూడా పెట్టడం జరిగింది మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ మారింది ఇప్పుడు దీన్ని మనం ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి మనం రానవట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చి ఉంది అక్కడ ఆ గేట్ దగ్గర ఆర్చి పెట్టాం మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలుగుదాడుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీద నెట్టేట చుట్టూ జెండాలు కడుస్తారండి మొత్తం గ్రౌండ్ అంతా ఈ ఆర్చి ఉన్నది మీరు చూసే ఉంటారు గతంలో మీరు తీసారా ఆర్చి పెట్టాం అప్పుడు అది ఓపెనింగ్ ఇది ఆ కిందదేమో ఇది మీరు వచ్చినప్పుడు చూసారు కదా కిందదేమో పడగొడుస్తారు మొత్తం ఆర్చి అంతా కూడా పడగొట్టే చేసి చాలా తెలివితేటలుగా ఈ జెండాలన్నీ కట్టించడం జరిగింది ఇప్పుడు ఈ విషయం మీద నిన్న సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వటం జరిగింది ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు చేత కట్టిస్తాను మీరు మాత్రం ఒర్రీగా వద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది మరి అంతేకాకుండా నైట్ ఎయిట్ తర్వాత ఎవరైతే ఇక్కడ గంజాయి దండ కానీ లేకపోతే వేరే యాక్టివిటీస్ కానీ చేస్తున్నారు వాళ్ళందరి మీద ఈ గంజాయి కేసు అలాగే రౌడీ షీట్లు అన్ని పెట్టి వాళ్ళందరినీ కూడా పకడ్బందీగా కంట్రోల్ చేస్తాం వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి మాకు ఒక కాల్ చేయండి ఫోన్ కాల్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కులు స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులుండి నైట్ ఎయిట్ తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ యొక్క తతంగాలు ఎన్ని కూడా చేస్తారు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళ ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఈ గంజాయి బ్యాచ్ని కాని ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుడు పనులన్నీ కూడా వీళ్ళ యొక్క సహకారంతో జరుగున జరుగుతున్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను మరి వచ్చిన గవర్నమెంట్ మన రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ లేకుండా వాళ్ళకి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయక సహకారాలు చేయొద్దని అవి లేకుండా ఉండేలా చూడమని చెప్పి మన కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ని ని కోరుతున్నాను